మీరు ఎప్పుడైనా గమనించారా? రాత్రిపూట చీకటిలో ఆకాశం వైపు చూసినప్పుడు ఒక నక్షత్రం మిగతా వాటికంటే చాలా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు మీ గుండెలోంచి ఒక కోరిక వస్తుంది, నేను కూడా అలానే ప్రకాశవంతంగా మెరవాలి అని. కానీ ఆ నక్షత్రానికి అంత ప్రకాశం ఎలా వచ్చింది? మిగతా వాటిలానే అది కూడా ఒక సాధారణ నక్షత్రమే కదా. దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటి? సమాజంలో కూడా అంతే. కొందరు వ్యక్తులు మిగతా వాళ్ళందరికంటే ప్రకాశవంతంగా కనిపిస్తారు. వాళ్ళు తమ రంగంలో శిఖరాలను అధిరోహిస్తారు, చరిత్రను సృష్టిస్తారు. వాళ్ళు పుట్టుకతోనే అలా తయారయ్యారని మనం అనుకుంటాం. కానీ అసలు నిజం వేరు. వారి విజయం వెనుక ఒక రహస్యం దాగి ఉంది. ఒక సాధారణ వ్యక్తిని కూడా ఒక నక్షత్రంలా మార్చే ఒక అద్భుతమైన శక్తి ఉంది. అది ఎక్కడుంది? ఆ శక్తిని మనం ఎలా పొందగలం? ఆ రహస్యం ఎక్కడుంది? ప్రభాస్ బాహుబలి కోసం 5 ఏళ్లు కష్టపడ్డాడు. ఆ పట్టుదల, ఆ ఓపిక కేవలం టాలెంట్ వల్ల రాదు, సరైన శిక్షణ వల్ల వస్తుంది. రామ్ చరణ్ రంగస్థలంలో చూపించిన అద్భుతమైన నటన ఆయనలోని క్రమశిక్షణకు నిదర్శనం. రానా కేవలం నటుడుగానే కాకుండా నిర్మాతగా, వ్యాపారవేత్తగా కూడా రాణిస్తున్నారు. ఇది ఒకే రంగంలో కాకుండా వివిధ రంగాలలో రాణించాలనే స్ఫూర్తికి నిదర్శనం. ఈ బహుముఖ ప్రజ్ఞ వీరికి చిన్నప్పుడే అబ్బింది. ఈ గొప్ప వాళ్ళందరూ తమ జీవిత ప్రయాణాన్ని ఒకే చోట మొదలుపెట్టారు. వీరు ప్రాథమిక విద్యను అభ్యసించిన ఒక సంస్థే వీరందరినీ ఒక చోట కలుపుతుంది. ఆ సంస్థ పేరే నలంద. వీళ్ళంతా వెంగళరావు నగర్లోని గుడ్ సమారిటన్ హై స్కూల్లోనే వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశారు. వీళ్ళు ఉన్నత స్థానాలకు ఎదగడానికి అవసరమైన నైపుణ్యాలను, జీవిత పాఠాలను ఆరంభంలోనే నేర్చుకున్నారు. వీళ్ళ జీవితాలే నేటి యువతకు ఒక స్ఫూర్తి. మీరు కూడా మీ జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్ళాలంటే ఒక గొప్ప పునాది నిర్మించుకోవాలి. ఎందుకంటే గొప్ప వాళ్ళు పుట్టరు, వాళ్ళను తీర్చిదిద్దుతారు. మీరు కూడా మీ జీవితంలో ఒక కొత్త చరిత్రను సృష్టించవచ్చు.